Sir, good evening sir. First of all good evening sir. Sir, మీ శంకరాచారి సార్ గురించి సార్. సార్, మీ క్లాస్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ నేను యూనివర్సిటీ స్టూడెంట్ని కాకపోయాను సార్, మీ క్లాసెస్ వినలేదు. ఇప్పుడు వింటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను sir. And next quantum chemistry అంటే చాలా ఇంట్రెస్ట్ సార్ నాకు, చాలా నేర్చుకోవాలని కూడా. సో కానీ మళ్ళీ ప్రాబ్లమ్స్ అయితే చేయలేకపోయేదాన్ని సార్. కానీ ఇప్పుడు మీ క్లాసెస్ విన్న తర్వాత చాలా బాగుంది సార్. అంటే పూర్తిగా క్లియర్గా తెలుసుకుంటే అది క్లియర్గా చేయగలుగుతాం కదా సార్. సో అందుకని సో క్వాంటమ్ కెమిస్ట్రీ అంటే చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ మీరు చెప్పారు కాబట్టి ఇప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది సార్. మీరు చెప్పినప్పుడు అయితే చాలా ఈజీగా అనిపిస్తుంది. అలానే ప్రాక్టీస్ కూడా చేస్తున్నా సార్. ఇంకా నేను క్వాంటమ్ కెమిస్ట్రీని ఖచ్చితంగా నేను ఎక్కువ అంటే ఇప్పుడు అది హార్డ్ అనిపిస్తుంది కానీ సార్ అదే నేర్చుకోవాలనిపిస్తుంది నాకు. సో ఖచ్చితంగా నేను క్వాంటంలో ఉన్న ప్రతి బిట్ని ఖచ్చితంగా చేయాలని అనుకుంటున్నా. సో టాపిక్స్ అన్ని నాకు క్లియర్గా అర్థమైనాయి సార్. అండ్ నెక్స్ట్ మన అకాడమీ గురించి మాట్లాడాల్సి వస్తే, మన అకాడమీ అనేది ఇప్పుడు నేను ఇప్పుడు నెక్స్ట్ ఏ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చినా కంపల్సరీ జాబ్ కొడతాను సార్. ఎందుకంటే సార్ నేను సూర్యాపేట దాటి ఎక్కడికి వెళ్ళలేదు సార్. అంటే ఇంకా మా ఫ్యామిలీ ఏది నన్ను పంపించలేదు అట్లా. నేను ఎక్కడికి వెళ్ళి సబ్జెక్ట్ కూడా నేర్చుకోలేదు. నేను లోకల్లో చదువుకున్నాను అనమాట. సో యూనివర్సిటీకి వెళ్ళడానికి కానీ ఇంకో కోచింగ్ సెంటర్కి వెళ్ళడానికి కానీ ఇంకా నాకు అట్లా ఆపర్చునిటీ లేదు సార్. సో ఇది నాకు చాలా అంటే చాలా బెస్ట్ బెటర్ ఆపర్చునిటీ సార్ అసలు. సో సబ్జెక్ట్ ఇలా నేర్చుకున్నా. అయితే ఇంతకు ముందు సార్ ఈ అకాడమీలో జాయిన్ అవ్వక ముందు సబ్జెక్ట్ అంటే ఒక సముద్రం, అది ఎంత నేర్చుకున్నా అయిపోదు అనిపించేది సార్. అదైతే నిజం. సో ఇప్పుడు మాత్రం ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది సార్ సబ్జెక్ట్ పైన, అంటే organic and physical and inorganic పైన కూడా. సో ఇనార్గానిక్ ఈజీ అని అనుకుంటాం కానీ సార్ చేస్తేనే ఏదైనా ఈజీ. సో ఇప్పుడు క్లాసెస్ విన్నాం కాబట్టి ఇప్పుడు చేయగలుగుతున్నాం సార్ చాలా బిట్స్. ప్రీవియస్ పేపర్స్ ఏదైనా చూసినప్పుడు అయ్యో ఆ టైంలో ఇది మిస్టేక్ చేసినాం కదా, ఈ టాపిక్స్ విన్నప్పుడు మళ్ళీ అనిపిస్తుంది సార్. అంటే ఈ టాపిక్స్ అప్పుడే తెలుసుంటే బాగుండు, అప్పటికే నేను ఇంకా ముందుండేదాన్ని అని అనిపిస్తుంది సార్. సో నాకు ఈ అకాడమీ వల్ల చాలా సబ్జెక్ట్ నేర్చుకున్నా సార్. ఈ అకాడమీ కొంచెం లేట్గా నాకు అందిందని నేనైతే అనుకుంటున్నా సార్. ఇంకా బిఫోర్ నేనైతే ఈరోజు జాబ్ కూడా అయిపోయి ఉండేదాన్ని sir.
Okay, thank you thank you Sahithi. మీరు కూడా చాలా డైలీ నాకు ఫీడ్బ్యాక్ ఇస్తూ, అంటే సపోర్ట్ నాకు వేరే వాళ్ళు కాకుండా ఎంకరేజ్మెంట్ చేసే వాళ్ళు ఎవరో కాదు, నాకు వీళ్ళే అండి సార్. ప్రతిరోజు కూడా సార్ పలానా టెస్ట్ Series ఎగ్జామ్ కండక్ట్ చేస్తే సార్ వాళ్ళు ఎగ్జామ్ రాసిన తర్వాత పలానా క్వశ్చన్లో నాకు ఆప్షన్ త్రీ కరెక్ట్ అనిపిస్తుంది సార్, ఆప్షన్ టూ కాదు, ఇది కరెక్ట్ చేసుకుందాం సార్ అని సపోర్ట్ చేయడము.
Okay.
కొన్ని క్వశ్చన్స్ వాళ్ళే రాసి ఇవ్వడం. కొన్ని నేను కొన్ని ఎలా చేశానంటే ఇళ్ళ ఉన్న స్టూడెంట్స్ అందరికి కూడా మీరే కొన్ని క్వశ్చన్స్ నాకు ఇవ్వాలి.
Yes.
వాళ్ళు చేసేటప్పటికి ఏమైతుందంటే ఒక టూ త్రీ డేస్ కష్టపడి క్వశ్చన్ ఫ్రేమ్ చేసుకునే వాళ్ళు మంచి క్వశ్చన్స్ని.
ఎస్.
సో వాళ్ళు కొద్ది రోజులు వాళ్ళే Daily ten minutes before ten minutes వాళ్ళు ఒక టెన్ క్వశ్చన్స్ ఇవ్వడం, గ్రూప్లో పెట్టడం, మళ్ళీ టెన్ క్వశ్చన్స్ వాళ్ళే డిస్కస్ చేసేవాళ్ళు. దానికోసం lot of work చేశారు.
Yeah yeah
ఫర్ ఎండింగ్ దాకా నేను అలా చేయలేకపోయాను, కానీ ఇంకా అది అట్లనే కంటిన్యూ చేసి ఉంటే ఇంకా బాగుండిపోవు. సో నాకు సపోర్ట్ చేసిన నా విద్యార్థులందరికీ కూడా మరొకసారి thanks చెప్తా ఉన్నాను. ఇంకా అంటే ఇంతకుముందు శైలజ మాట్లాడుతూ మా టీచర్లకైతే ఒక ట్రైనింగ్ సెంటర్ లాగా ఉపయోగపడ్డది సార్. ఎవరైతే ఇప్పుడు ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న వాళ్ళు వేరే వాళ్ళని అడగలేము, మా డౌట్లన్నీ కంప్లీట్గా యూనివర్సిటీ టీచర్లతోటి క్లారిఫై చేసుకున్నాం అన్నారు. ఎవరైనా అంటే స్టూడెంట్స్గా ఉన్న వాళ్ళు, పీజీ కంప్లీట్ అయిన వాళ్ళు కోటి ఉమెన్స్ కాలేజ్ వాళ్ళు ఉన్నారు, ఇటు పోతే సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు ఉన్నారు, ఎవరైనా వాళ్ళు Mrunalini కానీ ఇంకెవరైనా ఎంఏహెచ్ అని ఎవరో ఉన్నారు, ప్రియాంక కానీ ఎవరైనా మాట్లాడండి అమ్మా ప్లీజ్. Any
మాట్లాడండి, మాట్లాడండి.
Sir, good evening sir.
Good evening.
Good evening. Good evening.
Sir, చాలా బాగుంది సార్. యాక్చువల్గా నా పీజీ కంప్లీట్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. నేను ఎక్కడ కూడా వెళ్ళలేదు.
Oh.
ఇంట్రెస్ట్ ఉంది కానీ ఆఫ్టర్ పీజీ తర్వాత జాబ్ చేయడం వెళ్ళలేకపోయినా సార్. నేను కూడా ఈ ప్లాట్ఫామ్ నాకు బాగా యూజ్ అయింది sir. Thank you sir.
Good, thank you అండి. And and another one, yeah, good evening.
Good evening sir. Thank you so much for this platform sir. Actually నేను ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది పీజీ అయిపోయి. ఇలాంటి ఆపర్చునిటీ ఎప్పుడో దొరుకుంటే మీలాగా ఎక్కడో యూనివర్సిటీలో ఉండే ఉండేదాన్ని అనే ఫీలింగ్ అయితే వచ్చింది సార్. హండ్రెడ్ పర్సెంట్ సబ్జెక్ట్ వచ్చు, దాన్ని ఎలా డెలివరీ అంటే నాకు నేను ఎలా రిపీట్ చేసుకోవాలి అనేది ప్రాసెస్ నాకు సరిగ్గా తెలీదు. ఇక్కడికి వచ్చాక కొ- అదైతే బాగా అర్థమైంది సార్. ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క పాయింట్ వైజ్ చెప్పడం, ప్రతి లెక్చరర్ ఒక్కరు కాదు, ప్రతి ఒక్కరు అరటిపండు ఒలిచి పెడతారంటారు కదా, అంతకన్నా బాగా చెప్పారు సార్. కెమిస్ట్రీ అయితే ఆ, మేము యూనివర్సిటీస్లో చదువుకోలేదు, బయట ప్రైవేట్ కాలేజ్లో పీజీ చేసాము. ఇంత మంచి లెక్చరర్స్ ఉండరు మాకు, నార్మల్గా చెప్పెళ్ళిపోతారు.
Yes ma'am.
కానీ ఫిజికల్ కెమిస్ట్రీ పీజీ లెవెల్లో విన్న క్లాస్ అయితే ఇదే సార్. ఇన్ఆర్గానిక్ ఆర్గానిక్ అంటే బాగా చెప్తారు, ఫిజికల్ కెమిస్ట్రీలో ఇంత ఎక్సలెంట్గా చెప్పే వాళ్ళు అయితే ఉండరు. మీరు స్లో చేసినప్పుడైతే ఇంకా బాగా అర్థమైంది సార్.
Thank you.
లిటరల్లీ నాది biology background. So first classes కొంచెం మీరు స్పీడ్ చెప్తున్నారని నేను అప్పుడు ఫీడ్బ్యాక్ చెప్పాను. తర్వాత మళ్ళీ మీరు స్లో చెప్పినప్పుడు ఆ, చాలా అంటే చాలా బాగా అర్థమైంది సార్. ఇంకా ప్రాబ్లమ్స్ నేను చెయ్యగలుగుతాను అని కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది మీరు చెప్పడం వల్ల.
So
Thank you, thank
so.
thank you, thank you. Priyanka లేట్గా జాయిన్ అయింది.
thank you.
సో Join అయిన తర్వాత చా తను ఎఫర్ట్స్ అయితే చాలా ఎఫర్ట్స్ పెట్టింది సార్.
Okay.
మార్నింగ్ ఈవినింగ్ ఇంకా కొన్ని క్లాసెస్ పెట్టండి సార్ ఇట్లా అట్లా.
Okay.
Of course ఆ టైం మేనేజ్మెంట్ కోసం అటు ఇటు కష్టపడ్డది. Thank you అమ్మా. సో మేము అదే అనుకున్నాము, నాలెడ్జ్ షేర్ చేయాలి, అకాడమీ ద్వారా ఒక నాలెడ్జ్ ఇవ్వాలనుకున్నాము. నేను అనుకుంటున్నాను నేనైతే ఏదైతే గోల్ తోటి ఎస్టాబ్లిష్ చేసామో అది రీచ్ అయ్యాము. నేను అవర్స్ టుగెదర్ టైం కేటాయించాను సార్ చాలా వరకు.
Yeah అవును సార్.
నాకు ఒకటే సార్, నేను యూనివర్సిటీ, నా క్లాసెస్, ఈ రెండింటి మీద డిపెండ్ అయినా చాలా వరకు.
అవును.
ఎందుకంటే బయటికి పోయి ఏం చేయగలుగుతున్నా, ఉట్టిగా ఆడిడ చెప్పే బదులు ఒక నాలెడ్జ్ ప్లాట్ఫామ్ తయారు చేయాలని చెప్పేసి అనుకున్నాను. దానికి పెద్ద పెద్ద చాలా మంది నేనున్నానని నెట్టేశారు.
<laughs>
తర్వాత వాళ్ళు బిజీ అయిపోయారు. ఈవెన్ మా వాసుదేవరెడ్డి సార్ కూడా నేనున్న నాగే నేను మాట్లాడతా ఆ రోజు అన్నాడు, నా బిడ్డ ఇవాళ వచ్చింది మెడిసిన్ చేసి ఇవాళ నేను సినిమాకి పోతున్నాను, ఫస్ట్ నేను ఇనాగరల్ సెషన్ రోజు మా వాసుదేవరెడ్డి ఖచ్చితంగా నేను క్లాస్ చెప్తాను నేను అన్నాడు.
యా.
So even the J P sir లాంటి వాళ్ళు కూడా ముందుకు నెట్టేశారు నన్ను.
Okay sir. Yeah! అవునవును.
సరే, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ఒక జనరేషన్ దాటిపోయారు. ఇప్పుడున్న వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చినట్టు మనలాంటి వాళ్ళని మీలాంటి వాళ్ళని ఇంట్రొడ్యూస్ చేసినట్టే కదా సార్ చాలా.
ఎస్ ఎస్ అన్డౌటెడ్లీ.
అది కాబట్టి ఇంకా ఫ్యూచర్లో కూడా సార్ ఈ అకాడమీని స్ట్రెంగ్తెన్ చేయాలి. ఈ కెమిస్ట్రీ నాది మ్యాథ్స్ కాబట్టి మీ ద్వారా నడిపించాలి. ఇప్పుడు ఎవరైతే స్టూడెంట్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా టీచర్స్గా తీసుకుంటాను నేను. నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా మీరందరూ టీచర్స్ కావాలి. ఇప్పుడు మన టీచర్స్ మీ టీచర్స్ ఎట్లయితే చెప్పిండ్రో ఇంకా బాగా చెప్తే సార్ హ్యాపీగా ఫీల్ అవుతారు ఇంకా.
Yes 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 ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సార్, నన్ను కొంచెం భరించారు మీరు మంచిగా.
yeah
ఎక్కడ భరించారంటే morning four five thirty class అంటే కూడా అందరూ వెరీ హ్యాపీగా వెరీ యాక్టివ్గా వచ్చారు. అసలు నాకు అసలు చాలా ఎనర్జీ అనిపించింది అక్కడ. అసలు మార్నింగ్ జనరల్గా ఫైవ్ థర్టీ ఫైవ్ ఆ ప్రాంతంలో లేవడం కూడా ఇబ్బంది. Out of twenty four twenty five members join అయినారు మార్నింగ్ అవర్స్లో కూడా. And really very thankful to them.
Sir ఇప్పుడు ఎవరైతే ఈ లెవెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారో డైలీ క్లాస్ విన్నారు సార్, మిస్ కాలేదు సార్. నేను చూస్తా ఉన్నాను ఖచ్చితంగా ప్రతిరోజు క్లాస్ని నేను మార్నింగ్ అవర్స్ పెట్టినా ఏ టైం పెట్టినా కూడా వాళ్ళు విన్నారు.
Yes, అవును సార్.
నాకు ఎందుకంటే మార్నింగ్ సక్సెస్ అవుతున్నానని డిఎస్సి కోసం నేను మెథడాలజీ పెట్టినప్పుడు సార్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అవర్స్లో తొంభై మంది లేసేవాళ్ళు సార్.
అవును.
ఆ నైంటీ మెంబర్స్లో అంతా విమెన్ టీచర్సే ఉన్నారు. వాళ్ళ ఇంట్లో పనులు చేసుకోవడం కోసం ఫోర్ థర్టీకి పెట్టించుకొని ఫైవ్ థర్టీ సిక్స్ వరకు క్లాస్ విని వర్క్ చేసుకునేది వాళ్ళు. వాళ్ళందరూ Job కొట్టింది సార్ వాళ్ళందరూ.
Yes yes. Oh excellent.
చాలా మంది నేనైతే పరేషాన్ సార్.
<laughs>
JL డిఎల్ డిఎస్సిలో ఈ పెడగాజీ మెథడాలజీ వలన దాదాపు రెండు వందల యాభై మంది నాకు ఉద్యోగాలు వచ్చినాయి సార్. ఇప్పుడు తను చెప్పినట్టు వాళ్ళ కోచింగ్ మేము బయటికి అసలు సార్ మా ఇంట్లో నేను బయటికి చదువుకోవడానికి వెళ్ళనియరు సార్.
Excellent.
కొంతమంది చెప్పాలంటే సార్ సీక్రెట్ చదువుకున్నారు సార్, సీక్రెట్గా Women teachers కొంతమంది నేను ఎవరికి చెప్పలేదు సార్ నేను ప్రిపేర్ అవుతున్నాను.
Yes.
సో హ్యాట్సప్ సార్, అలా అలా కష్టపడి జాబ్ కొట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
<laughs> Excellent.
గ్రేట్ అమ్మా. ఎందుకంటే Time set schedule prepare చేసుకుంటే కూర్చొని ఇంటి దగ్గర ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు కదా sir.
Excellent. Yes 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 ఇక్కడ సెట్ ఎగ్జామ్ అంటే సార్ కొంచెం ఇలా కూడా భయం పోకూడదు. ఒక చిన్న ట్రిక్ ఏంటంటే నా ఒపీనియన్, ఇది క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అంతే. క్వాలిఫైయింగ్ కాబట్టి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాల్సిన పని లేదు అక్కడ. మనం ఆప్షన్స్ ఉంటాయి అక్కడ మనకు సెవెంటీ పర్సెంటేజ్ సంథింగ్ ఏదో ఉంది చూడండి, ఆ దాన్ని గోల్ పెట్టుకుని ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ టార్గెట్ పెట్టుకుంటే మనం క్వాలిఫై కావడమే కదా మనకు కావాల్సింది. కొంచెం ఆ డైరెక్షన్లో ఆ పర్సెప్షన్ చదవండి అంతే. మనకు టెట్ లెక్క స్కోరింగ్ కాదు, లేదంటే వెయిటేజ్ లేదు. జస్ట్ క్వాలిఫై కావాలంటే మనం ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోకుండా మేజర్ పార్ట్స్, ఇప్పుడు మనం చెప్పుకున్న రెండు చాప్టర్స్ కావచ్చు, ఫిజికల్ కెమిస్ట్రీలో నేను నేను చెప్తున్నాను ఇంకో సలహా కూడా, మీరు ఉన్నటువంటి చాప్టర్స్లో ఎలక్ట్రో కెమిస్ట్రీ ఒకటి, కైనెటిక్స్ కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది, ప్రాబ్లం చేసే కంటే ఏదైనా థియరిటికల్గా వస్తే చేయండి, అటెంప్ట్ చేయండి.
అండ్ ఎలక్ట్రోకెమిస్ట్రీ ప్రాబ్లం చేయొచ్చు అండ్ థియరిటికల్గా కూడా చాలా ఈజీ టాపిక్ అది. మనం చెప్పుకున్న రెండు టాపిక్స్ ఈ four as well as atomic structure ఉంటుంది. నేను బిగినింగ్లో చెప్పాను, అది ఇక్కడ లేకున్నప్పటికి కూడా నేను యాడ్ చేసి చెప్పాను. అటామిక్ స్ట్రక్చర్లో వాటి డిఫరెంట్ రూల్స్ ఉన్నాయి కదా, అవి కూడా. అంటే ఫిజికల్ కెమిస్ట్రీ అట్లీస్ట్ మీరు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్లో జస్ట్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ స్కోర్ చేసినా కూడా మీరు మంచిగా మంచి మార్క్స్ తోటి క్వాలిఫై అవుతారు. అది కొంచెం దృష్టిలో పెట్టుకోండి. మనం అన్నీ చదవాల్సిన పని లేకుండా వెరీ లిమిటెడ్గా సార్ చెప్పినట్టు ఒక ప్లాన్ చేసుకోండి, ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోండి. ఏమేం చదవాలి, ఏం చదవద్దు అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. చాయిస్ ఉంటుంది మనకు, క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ కాబట్టి వెరీ బెటర్ ఆపర్చునిటీ. దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకుంటే బెటర్ అనేది నాకు సజెషన్.
Thank you sir.
మీరు దాన్ని యాక్సెప్ట్ చేయండి.
Sure sir. అయితే సార్ ఒకటి మనము లాస్ట్ బిఫోర్ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఉందనగా ఒక సెషన్ పెట్టుకొని మీరు ముందు టిప్స్ కూడా చెప్పారు, అవి మళ్ళీ చెప్తాం సార్ మనం.
హండ్రెడ్ పర్సెంట్ నేను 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 మాట్లాడతా. నేను కొంచెం వాళ్ళని వాళ్ళని ఖచ్చితంగా నేను అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నేను ఒక తీసుకుంటా, నాకు ఇవ్వండి.
అప్పుడు అప్పుడు మళ్ళీ పెడతాను. ఎస్ సార్, ఒక సెషన్ ఒక సెషన్ పెడతాను సార్ లాస్ట్ డే.
వాళ్ళకి ఒక విధంగా మంచి ఒక ఏమంటాం, జనరల్ అనమాట, General లెక్చరే, సబ్జెక్ట్ ఏం చెప్పను నేను.
జనరల్ జనరల్ లెక్చరే, జనరల్ లెక్చర్ పెడతాను sir.
ఎగ్జామ్ రాసేటప్పుడు మన Mind set ఎలా ఉండాలి, మనం ఎట్లా ఉండాలి అనే విషయం మనం డిస్కస్ చేద్దాం.
Tips. Sure sir.
మీరు ఎప్పుడైనా షెడ్యూల్ చేయండి, ఈవినింగ్ ఎప్పుడైనా అందరూ అందరినీ యాడ్ కమ్మని చెప్పండి.
Yeah sure sir, definitely. Yes sir, నేను యూనివర్సిటీ పిల్లల్ని కూడా యాడ్ కమ్మంటాను సార్ వాళ్ళందరూ.
జస్ట్ అందరినీ యాడ్ కమ్మందాము కొంచెం వాళ్ళకి, ఎందుకంటే సార్ కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది, Encouraging లాగా ఉంటుంది, కాన్ఫిడెన్స్ వస్తుంది మనకు.
Sure sir, definitely sir.
మెమొరీ టిప్స్ చెప్పండి సార్.
అదే అదే చెప్తాను.
<laughs> మెమరీ టిప్స్ అంటే అమ్మా, నేను యాక్చువల్గా మీ అదృష్టం నా అదృష్టం ఏదో తెలియదు కానీ మొత్తానికి మీకు ప్యారలల్గా నేను క్లాస్ చెప్పిన తర్వాత నేను ఇంకో క్లాస్ అటెండ్ అయ్యేటోడిని. లాస్ట్ వన్ మంత్కి వెళ్ళి నేను ఇంపాక్ట్ ఫౌండేషన్ ఉంది కదా, దాంట్లో నేను ట్రైనింగ్ తీసుకున్నాను నేను యాక్చువల్గా. ఇవన్నీ ఇంపాక్ట్ ఫౌండేషన్లో మెమరీ టిప్స్ కానీ సాఫ్ట్ స్కిల్స్, లైఫ్ స్కిల్స్ అని చెప్పేసి వన్ మంత్ ప్రోగ్రామ్. మీ క్లాస్ అయిపోయినాక నేను నైట్ లెవెన్ థర్టీ వరకు క్లాస్ విన్నాను నేను. అది ప్యారలల్గా మీ మీద అప్లై చేశాను జస్ట్ రీసెంట్గా. నేను just two classes or three classes మీ పైన అప్లై చేశాను. మెమరీ టిప్స్ అంటే ఏం లేవు, సింపుల్గా చెప్పాలి అంటే కొన్ని ఒక మనకు మ్యాక్స్వెల్ రిలేషన్స్ ఉన్నాయనుకోండి, దానికి మెమరీ టిప్ అంటూ ఏం అవసరం లేదు. అదేంటిదంటే ఒక రెండు ఈక్వేషన్లు వస్తాయి, some fundamental equation of thermodynamics మైండ్లో పెట్టుకోండి అంతే. అది వచ్చింది అనుకోండి రిమైనింగ్ చేయగలుగుతాను. మెమరీ టిప్స్ అంటే ఇప్పటికిప్పుడు ఇంప్రూవ్ చేసుకోవడానికి మన- నేను చెప్పాను, మిమ్మల్ని జడగొట్టినట్టు అయిపోతుంది. అదొక ఒక లాంగ్ టర్మ్ ప్రాసెస్. ఆ ప్రాసెస్లో నేను తర్వాత ఇన్ ఫ్యూచర్ ఏదన్నా కావాలనుకున్నా కానీ మనం ఈ గూగుల్ మీటో జూమ్లోనో మనం డిస్కస్ చేద్దాము. కాకపోతే టిప్స్ అనేటివి మన సొంతంగా తయారు చేసుకోండి బెటర్. ఇప్పటికి ఇప్పటికి నేను చెప్పేటువంటి సజెషన్ అయితే ఓన్గా మీరు tips just first letter base చేసుకోను, సెకండ్ లెటర్ బేస్ చేసుకొని అక్రోనిమ్స్ లాగా మీరు అట్లా ఇంప్రూవ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక సబ్జెక్ట్ని ఎంత చదవాలో అంతే చదవండి. ఎక్కువ చదివాం అనుకోండి, దాంట్లో మన కన్ఫ్యూజన్లో గూగుల్ సెర్చ్ చేసినట్టు వికీపీడియాలో ఏదో మనం ఎక్కడికో వెళ్ళిపోతాం. అలా కాకుండా పర్టికులర్లీ ఈ టైంలో ఇప్పుడున్న మనకు గ్యాప్ ఆఫ్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో మీరు ఏదైతే చదివినారో ఇంతకుముందు దాన్ని రివైజ్ చేసుకోండి, రివిజన్ చేసుకోండి. ఇంకా నా యొక్క సింపుల్ సజెషన్ ఏంటంటే మీరు కొన్ని ఒక్కొక్క టాపిక్లో ఒక twenty twenty five questions previous పేపర్లో క్వశ్చన్స్ అలా సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా చేస్తే మనకు అదే డైరెక్షన్లో అదే ప్యాటర్న్లో క్వశ్చన్ వచ్చినప్పుడు మీరు ఈజీగా మీరు గెట్ ఆన్ అవ్వచ్చు. టైం అనేది సేవ్ అవుతుంది మనకు అనమాట.
Thank you sir. Previous questions అయితే ఎక్కువ కవర్ చేసుకోండి అమ్మా. ప్రీవియస్ మోడల్స్ నేను టెస్ట్ Series కూడా సార్ ఆల్మోస్ట్ ప్రీవియస్ క్వశ్చన్స్ పెట్టాను సార్.
ప్రీవియస్ క్వశ్చన్.
ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చారు. So thank you sir, thank you very much sir. నేను మరొకసారి మా టీచర్స్ అందరికీ కూడా, doctor Shankaracharya sir Mahatma Gandhi University physical chemistry, doctor Ramesh sir physical chemistry sir కూడా చాలా ఓపికతోటి మీలాంటి వాళ్ళ పేర్లు సజెస్ట్ చేయడము, తర్వాత Balaswamy sir inorganic chemistry, Sampath sir, madam, ఇటు Prasad sir complete organic chemistry మీద స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా.
Yes yes
సరే ఈ రోజు సార్ తీసుకుంటలేదు సార్ అనగానే, సార్ నాకు ఫైవ్ మినిట్స్ టైం ఇవ్వండి సార్. ఎంత హార్డ్బుల్ సిచ్యువేషన్ అంటే JNTU train ఎక్కి మహాబాద్ నుంచి వచ్చేసి టకానా క్లాస్ తీసుకునేవాడు.
yes
Great achievement sir ఇది.
yes great.
మీరందరు చేయబట్టే అకాడమీ సక్సెస్ అయింది. దానికి సపోర్ట్ చేస్తున్న ప్రతి విద్యార్థికి కూడా హ్యాట్సాప్ చేస్తూ thank you sir. మరొక సెషన్ మళ్ళీ కలుసుకుందాం. Good night all.
Thank you. Good night. Bye.
Thank you sir, good night.